కామారెడ్డి జిల్లా బీర్కూర్ గ్రామంలో తాళం వేసిన ఇంట్లో భారీ చోరీ జరిగింది. గాండ్ల సంజీవ్ కుమార్ తన బంధువుల ఇంటికి కుటుంబ సభ్యులతో చింతకుంట గ్రామానికి వెళ్లారు. తిరిగి ఇంటికి వచ్చి చూడగానే తాళం పగలగొట్టి ఉండడంతో చోరీ జరిగిందని గ్రహించాడు. వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. బీరువాలో ఉన్న నాలుగు తులాల బంగారం, పదమూడు తులాల వెండి, రెండు లక్షల నగదు దొంగలు తీసుకువెళ్లారని ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నా పేరు గాల సంజీవ్ కుమార్, విలేజ్ బీర్కూర్. మొన్న శనివారం రోజున మా అత్తగారింటి కాడ విగ్రహ విగ్రహ ప్రతిష్టాపన ఉందంటే ఆడపడుచులు ఉండాలంటే మా మిస్సెస్ మా ఫ్యామిలీ తీసుకుని వెళ్ళడం జరిగింది. శనివారం ఉండి శనివారం ఉండి ఆదివారం ఉండి నిన్న సోమవారం మధ్యాహ్నం ఇంటికి వచ్చేసరికి తాళం పలగొట్టడం జరిగింది. మేము తాళంని చూసి దూరం ఉండి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎస్ఐసి డిఎస్సి సార్ రావడం జరిగింది. అప్లి అప్లికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంట్లో ఉన్న రెండు తులాల బంగారం, నాకు రెండు లక్షల చిల్లర, సారీ నాలుగు తులాల బంగారం, పిల్లల బంగారంతో నా బంగారం నాలుగు తులాల చిల్లర బంగారం రెండు లక్షలు బీరువాలో ఉండే మిగతా డబ్బులు పెట్టెలో ఉండే కొన్ని డబ్బులు, పిల్లల డబ్బులు కూడా మిస్ అయినాయి. సిల్వర్ కూడా మా ఇద్దరు పాపలను మిస్సెస్ కలిపి కాళ్ళ పట్టీలు సుమారుగా పదమూడు పద్నాలుగు తులాల సిల్వర్ కూడా పోవడం జరిగింది. నా పేరు గాల సంజీవ్ కుమార్.